అతను భూత వైద్యుడు. ఎంత పెద్ద భూతాన్ని అయినా దయ్యాన్ని అయినా ఇట్టె పట్టేస్తాడు. క్షుద్ర పూజలు చేసి దయ్యాలను తరిమేస్తాడు. కానీ అలా చెయ్యాలంటే వేలకు వేలు ముట్ట చెప్పాల్సిందే. ఒక్కసారి బేరం మాట్లాడారంటే ముక్కు పిండి మరి వసూలు చేస్తాడు. ఇంతకు ఎవరా భూత వైద్యుడు? అతడు నిజంగానే దయ్యాలను తరిమేస్తున్నాడా? ఓ వ్యక్తిని పోతురాజు వద్దకు తీసుకువెళ్లి రోగిగా పరిచయం చేశారు. ఆ వ్యక్తిని బాగు చేయాలని ప్రాధేయపడ్డారు. మరో మంచి గిరాకీ దొరికిందని భావించిన భూత వైద్యుడు ఇరవై ఐదు వేలు డిమాండ్ చేశాడు. అయితే తాము అంతా ఇచ్చుకోలేమని చెప్పి చివరకు పదివేలకు మాట్లాడుకున్నారు.
చాలామంది మోసం చేస్తుంటారు. అది నాకు ఇష్టం లేక ఈరోజు పోలీస్ స్టేషన్కి సిఐ గారి ఎస్ఐ దగ్గరికి వెళ్ళాం, కంప్లైంట్ ఇచ్చాం. కంప్లైంట్ ఇస్తే వారు ఇప్పుడు ఇతనికి అయితే మాత్రం దెయ్యం భూతం ఏం పట్టలేదు. నేను డమ్మీగా తీసుకెళ్ళాను. డమ్మీ తీసుకెళ్తే ఇతను భూతం ఉంది ఏది ఉందని చెప్పేసి పదిహేను వేల రూపాయలు అడిగాడు. ఆ పదిహేను రూపాయలు ఇస్తానని చెప్పేసి నానా పూలు చేశారు. మీడియా వాళ్ళు కెమెరా షూట్ చేసుకున్నారు, అన్నీ బాగున్నాయి. కాకపోతే ఒక పిల్ల తల్లి అండి, ఆ తల్లిని ఇద్దరు పిల్లలు చాలా ఏడుపు, దారుణంగా ఏడుపు, ఊరు ఊరంతా దెయ్యాలు పట్టేసింది అని చెప్పేసి అంటే ఈడేమో వెళ్ళిపోయి అక్కడికేమో నానా భూములు కట్టేసి నానా పూజలు చేసి ఈ రోజైతే ఏమేమి చేశాడో ఆ రోజు కూడా అదే చేశాడు.
ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక గ్రామస్తుల ఫిర్యాదుతో కేసు నమోదు చేసుకున్న పోలీసులు నకిలీ భూత వైద్యుడిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. మూఢనమ్మకాలను నమ్మి మోసగాళ్ల చేతిలో మోసపోకూడదని పోలీసులు ప్రజలకు సూచిస్తున్నారు.
గాదిర్లోవ గ్రామానికి చెందినటువంటి పోతురాజు ప్రజల తాలూకా అమాయకత్వాన్ని, ప్రజల తాలూకా మానసిక పరిపక్వత అపర అపరిపక్వతని అలుసుగా తీసుకొని దెయ్యాలు పట్టాయని, దెయ్యాలను వదిలిస్తానని, భూతాలను వదిలిస్తానని చెప్పి ఏవో డబ్బులు వాళ్ళ దగ్గర వసూలు చేస్తానని చెప్పేసి సమాచారం అందింది. దాంతో మా స్టేషన్ సిబ్బందిని పంపించడం జరిగింది. అక్కడి నుంచి ఆయన్ని తెచ్చాము. అయితే ఈ రకంగా ఎవరెవరి దగ్గర అయితే ఈయన డబ్బులు వసూలు చేశాడో ఫిర్యాదుదారుల దగ్గర ఫిర్యాదు తీసుకొని చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం. ఇటువంటి భూత ప్రేత పిశాచాలు ఇటువంటి ఏమీ ఉండవు. ప్రజలందరూ కూడా ముఖ్యంగా గమనించవలసింది ఏంటంటే, ప్రజల తాలూకా ఆరోగ్యం బాగులేనప్పుడు, హార్మోన్స్ బాగులేనప్పుడు, హార్మోన్స్ అమ అసమతుల్యతగా ఉండేటప్పుడు అనారోగ్యానికి గురవుతాం. డాక్టర్ దగ్గరికి వెళ్ళి డాక్టర్ దగ్గర మనం సరైన వైద్య పరీక్షలు చేయించుకోవాలి తప్పించి మళ్ళీ మూఢనమ్మకాలతోని పాతకాలపు రోజుల్లాగా భూత వైద్యుల దగ్గరికి వెళ్ళి భూత వైద్యం చేయించుకోవడం మూలంగా తనకున్నటువంటి డబ్బులను ఒళ్ళు గొల్ల చేసుకోవడం, అనవసరంగా ఆరోగ్యానికి అనారోగ్యం గురవుతారు తప్పించి అనారోగ్యాన్ని ఆరోగ్యంగా వీళ్ళు మార్చేటటువంటి శక్తి కానీ వీళ్ళ దగ్గర ఉండదు. అందువల్ల ఎస్కోట సర్కిల్ సిబ్బంది సర్కిల్ ప్రజలందరూ కూడా గమనించవలసింది ఏంటంటే, ఇటువంటివి ఎవరైనా సరే చేసినట్లయితే మీరు ఎవరు నమ్మవద్దు. ఏదైనా సమాచారం ఉంటే మాకు తెలియజేయవలసిందిగా మీడియా మిత్రుల ద్వారా తెలియజేసుకుంటున్నాం.
అమాయకంగా